ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది పూర్తి శాంతియుతమైన జ్ఞానము. ఇందులో ఏమీ మాట్లాడరాదు. కేవలము ఒక్క శాంతి సాగరుడైన తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఉన్నతికి ఆధారము ప్రేమ. మీరు ఒక్క తండ్రితోనే సత్యమైన ప్రేమను కలిగి ఉండాలి. దగ్గరగా ఉంటున్నా మీ ఉన్నతి జరగటం లేదంటే ప్రేమ తక్కువగా ఉంది అని అర్థము. ప్రేమ ఉంటే తండ్రిని బాగా స్మృతి చేస్తారు. స్మృతి చేసినందున తండ్రి తెలిపిన అన్ని శిక్షణలను మీరు ధారణ చేయగలరు. మీరు మీ ఉన్నతి కొరకు సత్యసత్యమైన స్మృతి చార్టును వ్రాస్తూ ఉండండి. శివబాబా నుండి ఎప్పుడూ ఏ విషయమూ దాచిపెట్టవద్దు. ఆత్మాభిమానులుగా అయ్యి స్వయాన్ని సరిదిద్దుకుంటూ ఉండండి. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఇది యోగాగ్ని. దీని ద్వారానే మీరు పవిత్రముగా అవుతారు. తర్వాత మళ్ళీ మీరు ముక్తి, జీవన్ముక్తిని పొందుతారు. మిమ్మల్ని మీరు స్వయాన్ని ఆత్మగా నిశ్చయము చేసుకొని కూర్చోండి మరియు తండ్రిని స్మృతి చేయండి. ఇదే శివబాబా ఇస్తున్న ఆజ్ఞ. ఇది స్మృతి యాత్ర. దీనితో మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి. ఆది సనాతన ధర్మము అంటే దేవీదేవతా ధర్మము. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే సతోప్రధానముగా అవుతారు. ఈ సమయంలో అందరూ తమో ప్రధానముగా ఉన్నారు. మీరు ఎల్లప్పుడూ అపారమైన సంతోషములో ఉండాలి. మీకు ఆంతరింగిక ఖుషి ఉంటే ఇతరులకు కూడా మీరు బాగా అర్థము చేయించగలరు. అప్పుడు వారిపై మంచి ప్రభావము కూడా పడుతుంది.
ఇది సర్వోన్నతమైన సత్సంగము. మిగతావి అన్నీ చెడు సాంగత్యాలే. ఇక్కడ బాబా మీకు పూర్తిగా కొత్త విషయాలను తెలియచేస్తున్నారు. ఈ జ్ఞానము ఒక్క శివబాబాలో తప్ప మరెవ్వరిలోనూ లేదు. నేడు మనుషులు తమ మాటలనే మాట్లాడుతూ ఉంటారు. మీరు ఏ ఇతరుల మాట వినరాదు. ఒక్క తండ్రి యొక్క జ్ఞానాన్ని పూర్తిగా ధారణ చేయండి. అప్పుడే మీరు పావనముగా అవుతారు. ఇప్పుడు తండ్రి మీకు పూర్తి సృష్టి యొక్క చరిత్ర మరియు భూగోళాలను తెలియచేస్తున్నారు. కోర్సు చిత్రాలలో త్రిమూర్తి చిత్రము, సృష్టి చక్రాల చిత్రాలు చాలా బాగున్నాయి. ఇందులో అన్ని ధర్మాలకు సంబంధించిన విషయాలను స్పష్టముగా తెలియచేయబడింది. త్రిమూర్తి చిత్రము మరియు సృష్టి చక్రపు చిత్రాలను అతి పెద్దవిగా తయారు చేయండి. జనసందడి ఉన్న చోట ఉంచండి. దీని ద్వారా అనేకులకు సందేశము అందుతుంది. ఈ రెండు చిత్రాలు చాలా ముఖ్యమైనవి. మొట్టమొదట అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. తండ్రి ద్వారానే వారసత్వము లభిస్తుంది. మొట్టమొదట మీరు ఈ విషయాలపై నిశ్చయమును ఏర్పరచాలి. తండ్రి పరిచయాన్ని యథార్థముగా తెలుసుకోకపోతే ఇతర చిత్రాల వద్దకు తీసుకుని వెళ్ళటము వ్యర్థము. కావున మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. వారి ద్వారానే అనంతమైన వారసత్వము లభిస్తుంది. తండ్రి పరిచయము ద్వారా అందరినీ ఆస్తికులుగా తయారు చేయాలి. మీరు ఆత్మాభిమాని స్థితిలో ఉంటూ ప్రదర్శనని అర్థము చేయించాలి. అప్పుడే మీ దృష్టి పవిత్రముగా ఉంటుంది. మీ కళ్ళు మిమ్మల్ని మోసపుచ్చకుండా ఉంటాయి. ఆత్మాభిమానులుగా లేకపోతే మాయ మిమ్మల్ని ఎంతగానో మోసపుచ్చుతుంది. కావున ఎల్లప్పుడూ స్మృతి చార్టును పరిశీలించుకుంటూ ఉండండి. మీ ద్వారా ఎప్పుడూ ఎటువంటి పొరపాటు జరగకుండా చూసుకోవాలి. లేకపోతే మిమ్మల్ని మీరే సర్వనాశనము చేసుకుంటారు. మీరు లేస్తూ కూర్చుంటూ ఒక్క తండ్రినే స్మృతి చేసే అభ్యాసము చేయండి.
మాటలను ఎంతగా తగ్గిస్తే అంతగా స్మృతి యాత్రలో నిమగ్నము కాగలరు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. యోగాగ్ని ద్వారానే మీరు పావనముగా అవుతారు. పావనంగా అయితేనే మీకు సుఖము లభిస్తుంది. మీరు ఆత్మాభిమానులుగా ఉంటూ ఎవరికి అర్థము చేయించినా వారికి తప్పక బాణము తగులుతుంది. మీరు స్వయము స్మృతి యాత్రలో లేకుంటే మీ బాణము తగలదు. కావున మొట్టమొదట స్వయాన్ని చక్కదిద్దుకోండి. శివభగవాను వాచ. కామము మహాశత్రువు. ఇది ఆది మధ్యాంతాలు దుఃఖమిస్తుందని మీరు అందరికీ సందేశాన్ని ఇవ్వండి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు చాలా అభ్యాసము చేయాలి. ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడరాదు. జరిగిపోయిందేదో జరిగిపోయింది అని వదిలివేసి మొదట స్వయాన్ని సరిదిద్దుకోవాలి. స్మృతి యాత్రను తెలిపే సత్యమైన చార్టును వ్రాయాలి. వరదానము: బ్రాహ్మణ జీవితంలో వెరైటీ అనుభూతుల ద్వారా రమణీకతను అనుభవం చేసే సంపన్న ఆత్మాభవ. జీవితంలో ప్రతి మనుష్యాత్మకు వెరైటీ అంటే ఇష్టముంటుంది. కనుక మొత్తం రోజంతటిలో భిన్న భిన్న సంబంధాలు, భిన్న భిన్న స్వరూపాల వెరైటీని అనుభవము చేయండి. అలా చేస్తే చాలా రమణీకమైన జీవితాన్ని అనుభవము చేస్తారు. బ్రాహ్మణ జీవితము అనగా భగవంతునితో సర్వ సంబంధాలు అనుభవం చేసే సంపన్నమైన జీవితము. కావున భగవంతునితో ఒక్క సంబంధము కూడా తక్కువ కారాదు. సర్వ సంబంధాలలో ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే స్మృతి స్వరూపులుగా అవుతారు. స్లోగన్: తండ్రి సమానంగా అవ్యక్త రూపధారులుగా అయ్యి ప్రకృతి యొక్క ప్రతి దృశ్యాన్ని చూస్తే మీరు ఎప్పుడూ అలజడిలోనికి రారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.